Bujji thalli వచ్చేతన్నా కదేకుతంత నవ్వే
మన గురించి మాట్లాడుతండ్రంతే మనం ఫేమస్ అయిపోయినట్టేనే.
అంటూ naga chaitanya sai pallavi స్క్రీన్ పై మ్యాజిక్ క్రియేట్ చేశారు. bujji thalli అన్న ప్రతిసారి వచ్చే వయోలిన్ బీజిఎం సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లింది. అందుకే చాలా రోజుల తర్వాత thandel సినిమాతో దేవిశ్రీపై ఆడియన్స్ తెగ ప్రశంసలు కురిపిస్తున్నారు. థియేటర్లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న thandel చిత్రం నాలుగు రోజుల్లోనే డెబ్బై కోట్లకి పైగా గ్రాస్ వసూళ్లు సాధించింది.
ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మా
ఇక సినిమాపై సోషల్ మీడియాలో కూడా పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఆడియన్స్ థియేటర్లకి క్యూ కడుతున్నారు. పైగా మూడు రోజుల్లో లవర్స్ డే కూడా ఉండటంతో thandel సందడి ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. ఇలాంటి వేళ thandel పై ఫన్నీ మీమ్స్ సోషల్ మీడియాలో పేలుతున్నాయి. thandel థియేటర్లో కమిటెడ్ ఫ్రెండ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడని, బ్రేకప్ అయిన ఫ్రెండ్ అయితే బాధపడతాడని, సింగిల్ చింతకాయలు అయితే వాళ్ళిద్దరినీ చూసి ఏంట్రా బాబు అనుకోవడమే అంటూ మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు నెటిజన్లు. అలానే bujji thalli అన్న ప్రతిసారి వచ్చే బీజీఎంపై కూడా తెగ మీమ్స్ వస్తున్నాయి. సినిమా మొత్తాన్ని ఈ ఒక్క బీజీఎం నిలబెట్టిందంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. చాన్నాళ్ల తర్వాత దేవిశ్రీ బీజీఎం గురించి మళ్లీ ఇంతలా మాట్లాడుకుంటున్నారు ఆడియన్స్. ఇక సినిమా విషయానికొస్తే sai pallavi తన నటనతో మరోసారి సినిమాకి ప్రాణం పోసింది. అయితే ఆడియన్స్ కి సర్ప్రైజ్ ఇచ్చింది మాత్రం నాగా చైతన్యే. ప్రీ క్లైమాక్స్ లో sai pallavi శుభలేఖ చూస్తూ చైతన్య ఏడ్చే సీన్ సినిమాకే హైలైట్ అయింది. చైతూ ఈ రేంజ్ లో ఎప్పుడూ యాక్ట్ చేయలేదంటూ ఫ్యాన్స్ కూడా కామెంట్లు పెడుతున్నారు. అలానే ఈ సినిమాలో కీలక పాత్రలో sai pallaviని పెళ్లి చేసుకునే అబ్బాయి పాత్రలో కరుణాకరన్ యాక్టింగ్ చాలా బావుంది. పేరుకి కమెడియన్ అయినా ఇందులో సీరియస్ రోల్ ని అద్భుతంగా చేశాడు. అలానే జబర్దస్త్ మహేష్ కూడా యాక్టింగ్ ఇరగదీశాడు. ఇక సినిమాలో bujji thalli
ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మా.
హైలెస్సా పాట మ్యాజిక్ క్రియేట్ చేసింది. ఈ పాట వచ్చినప్పుడు థియేటర్లో లేడీ ఫ్యాన్స్ స్టెప్పులు వేస్తున్నారు. ఇక ఎమోషనల్ సీన్లలో అయితే ఫ్యామిలీ ఆడియన్స్, అమ్మాయిలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నేడు ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. కింగ్ నాగార్జున దీనికి గెస్టుగా వస్తున్నారు.